వెల్కమ్ డూడ్ సో ఫస్ట్ ఒక్కసారి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు మీ మాటల కోసం కాబట్టి ప్లీజ్ ఎంతో హాయ్ నమస్కారం లవ్ యూ లవ్ యూ టు అందరూ బాగున్నారని అనుకుంటాను ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది I feel very excited and happy to be here. Um, I didn't understand. What? <laughs> love you, love you too, guys. Thank you. So, um, thank you. Thank you, guys, for being here, supporting us. Um, dude movie. రిలీజింగ్ ఆన్ అక్టోబర్ సెవెంటీన్త్ యాజ్ యూ ఆల్ నో తప్పకుండా థియేటర్స్లో వాచ్ అండ్ డిరెక్టర్స్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ హియర్ శివ్ సార్ హలో సార్ సాయి రాజేష్ సార్ బుచిబాబు సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రాహుల్ సార్ థ్యాంక్ యూ Um, for supporting us and wishing the best for us and uh, my three movie makers thank you for being the strong pillar for our film it's because of you we are standing here so thank you yeah వెరీ హ్యాపీ టు సో ఎస్పెషల్లీ ఇంత లవ్ ని లైవ్ గా చూస్తుంటే ఐ కెన్ అండర్స్టాండ్ ది ఎమోషన్ కొంచెం ఆ ఎమోషన్ లోంచి బయటకు వచ్చి మీలోని ఎనర్జీ బయటకు రావాలి అని అంటే ఒక సాంగ్ ప్లే అవ్వాలి ఒక స్టెప్ వేయాలి దట్ ఈస్ ద సొల్యూషన్ అంతేనా షూర్ ఫర్ ఫార్ సూపర్ కదా మీకు కావాలంటే మా టీం కంపెనీ కూడా ఇస్తారు మా టీంలో రండి రండి అందరం కలిసి ఒక మంచి పెర్ఫార్మెన్స్ చూసేద్దాము